ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ల కట్, అనర్హుల ఏరివేతకు శ్రీకారమండి ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాజిక పెన్షన్స్కి సంబంధించి ప్రభుత్వం సంచలన ఉత్తర్వులు అయితే విడుదల చేయడం జరిగింది. అయితే చాలామంది అనర్హులు ప్రతి నెల పెన్షన్ అయితే పొందుతున్నారని చెప్పేసి ఇటీవలే ప్రభుత్వానికి వినతులు వచ్చిన నేపథ్యంలో ఈ అనర్హుల ఏరివేతకు సంబంధించి ప్రభుత్వం ఒక టీమును కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. సో దీంతో అనర్హులందరినీ కూడా పెన్షన్ నుంచి తొలగిస్తున్నారు. పెన్షన్లు పరేషాన్, అనర్హుల ఎరివేతకు ప్రభుత్వం శ్రీకారం. చంద్రబాబు గారి ఆదేశాలతో లబ్ధిదారులు ఆందోళన అయితే నెలకొంది. తనిఖీ బృందాలకు ప్రశ్నావళి. సో సామాజిక భద్రతా పెన్షన్లు కేవలం అర్హులకు మాత్రమే అందాలనే సంకల్పంతో అనర్హుల ఏరివేతకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో దివ్యాంగులు, ఇతర కేటగిరీల్లో అనర్హులకు పెద్ద ఎత్తున పెన్షన్లు అయితే మంజూరు చేశారనే ఫిర్యాదులు వెల్లువెత్తడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. వారం పది రోజులుగా ఎక్కడ చూసినా పెన్షన్ల పథకంపైనే చర్చ నడుస్తుంది. తమ పెన్షన్ తీసేస్తారేమో అనే బెంగతో చాలామంది లబ్ధిదారులు కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. తెలిసిన వారిని ఆరా తీస్తున్నారు. దీనికి కారణం పెన్షన్లను తగ్గించాలన్న స్పష్టమైన ఆదేశాలు ప్రభుత్వం నుంచి రావడమే. ఇప్పటికే రెండు రోజులు ప్రభుత్వం సర్వే చేయించింది. కలెక్టర్ల సదస్సులో కూడా సీఎం చంద్రబాబు అనర్హులకు పెన్షన్ తొలగించాలని ఆదేశాలు జారీ చేశారు. పూర్తిస్థాయి అధికారాలన్నీ కూడా కలెక్టర్లకే అప్పగించారు. అర్హులు కాని దివ్యాంగుల పెన్షన్లను తగ్గించాలని సీఎం స్వయంగా చెప్పారు. ఇదే ఇప్పుడు పెద్ద వివాదంగా మారింది. పెన్షన్ పెంచినప్పుడు ఆనందిస్తారు, కానీ అందుతున్న సొమ్మును తీసేస్తే మాత్రం వ్యతిరేకిస్తారు. ఈ నెల ఏడవ తేదీన సెర్చ్ సీఈఓ వీరపాండ్యన్ ఆయా జిల్లాల కలెక్టర్లు, ఎంపీడీఓలకు ఉత్తర్వులు జారీ చేశారు. ప్రత్యేక బృందాలు పెన్షన్ల తనిఖీకి ప్రత్యేకంగా ఒక ప్రశ్నావళిని రూపొందించారు. ఒక్కో టీంకి మండల స్థాయి అధికారిని పర్యవేక్షణాధికారిగా నియమించారు. పెన్షన్ల తనిఖీకి లబ్ధిదారుల గృహాలను సందర్శించే టీంకు ప్రశ్నావళిని అందజేశారు. ముందుగా పెన్షన్దారుడు జిల్లా పేరు, మండలం, సచివాలయం, పెన్షన్దారు పేరు, నెంబరు, పెన్షన్ రకం, ఆధార నెంబర్, సచివాలయ కోడ్లను పూర్తి చేస్తారు. పెన్షన్ తీసుకుంటున్న వ్యక్తి జీవించి ఉన్నారా, మరణించారా, గ్రామంలో లేరా అని తెలుసుకుంటారు. కుటుంబ ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో పదివేలు, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేలకు పైగా ఉందా లేదా అనే విషయాన్ని రూఢి చేసుకుంటారు. మెట్ట, మాగాణి భూముల వివరాలు, ఆటో కాకుండా నాలుగు చక్రాల వాహనాలు కలిగి ఉన్నారా లేదా, ఇలాంటి ప్రశ్నలన్నీ అడిగి లబ్ధిదారు నుంచి పూర్తి చేస్తారు. తద్వారా వాళ్ళకి పెన్షన్ అయితే వస్తుందా రాదా అనేది అక్కడ నిర్ధారించడం జరుగుతుంది.